స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. నేను మీ మాధవ్. ఈరోజు ఒక చిన్న విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ముఖ్యంగా ఈ విషయం తెలుసుకోవాల్సిన వాళ్ళు నాస్తికులమని చెప్పుకునే వాళ్ళ గురించి మాత్రం తెలియజేయాలనుకుంటున్నాను.
Oh my god.
ముందుగా మన ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకుని మిత్రులారా, మరికొన్ని వీడియోలు మీకోసం పెడతాను. సో మనకి ఈ ప్రపంచంలో ఉండే ప్రతి దా ప్రతి ఒక్క హిందూ సోదరుడు కూడా మనం చేసే పనిలో కూడా దైవత్వాన్ని ముందుగా తలుచుకొని పని మొదలు పెడతాం. ఎందుకంటే దేవుడు మనకు తోడుంటాడని. మరి ఏం కష్టం వచ్చిందేమో ఈ జంతువులకు కూడా దేవుణ్ణి స్మరించుకోవడానికి వచ్చినాయి. అలా అందులో ఒకటే మన కాకి. ఈ కాకి అనేది బాగా మామూలుగా అయితే పితృదేవతల కోసము పిండాలను స్వీకరించడం కోసము పిలుస్తూ ఉంటారు ఎవరైనా ఇళ్ళల్లో కానీ ఎక్కడైనా సరే, ముఖ్యంగా బ్రాహ్మణులు కూడా. సో ఎందుకంటే కాకి అనేది కా మన పితృ మన యొక్క పితృదేవతలు అందరూ కూడా ఎవరైతే ఉంటారో వాళ్ళు కాకుల రూపంలో తిరుగుతూ ఉంటారని చెప్పేసి అంటూ ఉంటారు. సో ఏ జన్మలో ఏ పాపం చేసిందో ఈ కాకి మాత్రము ఆ అమ్మవారిని సాక్షాత్ ఆ దుర్గామాతను దర్శించుకోవడానికి వచ్చింది. ఇది ఎక్కడ అంటే మనకి రాజమండ్రి దగ్గరలో ఉన్న మన కొవ్వూరులో జరిగింది ఇది. ఇది వచ్చేసరికి మన ఎలాంటి ఏఐ క్రియేషన్ ఇంకోటి ఇంకోటి కాదు. సో ఎందుకంటే ఈ నాస్తికులకు నేను చెప్పదలిసేది ఒకటే, దేవుడు లేడు దేవుడు లేడు అంటారు, దేవుడు మానుష్య రూపాన్ని అంటారు. సో అలాగే దేవుడు కూడా ఉన్నాడని నమ్మకంతోనే ఏ పనైనా మొదలు పెడుతూ ఉంటారు. అట్లాంటి దేవుడి కోసము ఎన్నో జంతువులు మనం చూస్తూ ఉంటాం. ఎక్కువగా ఎక్కువగా కుక్కలు కానీ కోతులు అని చెప్పేసి అన్నీ ప్రదక్షిణలు చేసుకోవడం, లేదా దేవుడిని స్మరించుకోవడం, దేవుడి దగ్గర మొక్కుకోవడం చేస్తూ ఉంటాయి. సో అవన్నీ కాదు, అవన్నీ ఒట్టి మాటలు అని చెప్పేసి ట్రాష్ అని చెప్తుంటారు. మనకెంత జ్ఞానం ఉంటుందో వాటికి అంతే జ్ఞానం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఆ జ్ఞానంతో పాటు వాటికి మాట్లాడేది ఒక ఆ మాట్లాడే శక్తి అనేది లేదు అంతే, ఎంతకంటే తప్ప మిగతా అన్నీ కూడా మానవుడితో పాటు ఉంటాయి. మానవుడు ఏంటంటే ఆశావాది, ఎవరైనా ఒకడు పైకి వస్తుంటే ఎదగనివ్వడు, ఒకడు కింద పడతా పడాలని చూస్తూ ఉంటారు. అలాంటి ఈ ప్రపంచంలో మూగజీవులు కూడా దేవుణ్ణి స్మరించుకుంటున్నాయి. మరి ఈ కాకి ఎంత పెద్ద కష్టం వచ్చిందో తెలియదు కానీ అమ్మవారిని పదే పదే ప్రదక్షిణ చేసుకుంటూ తన యొక్క బాధలను చెప్పుకుంటుంది. ఏ జన్మలో ఏదో పాపం చేస్తుంటుంది. పెద్దలు చెప్తూ ఉంటారు, ఈ జన్మలో పాపం చేస్తుంటే ఇంకో జన్మలో కుక్కగాను పందిగాను పుడుతుంటారు అంటారు. మరి ఈ పెద్ద ఆయన ఈ కాకి రూపంలో ఉన్న ఇతను కాకి రూపంలో ఉన్న మరి ఆ పెద్ద ఆయన ఆ వ్యక్తి ఎవరో తెలియదు కానీ పదే పదే అమ్మవారిని దర్శించుకొని తన యొక్క పాపాలని పోగొట్టుకోవాలని చూస్తూ ఉన్నారు. సో అమ్మవారు అంటే ఆదిపరాశక్తి, జగన్మాత, జగత్ లోక శక్తి అని చెప్పేసి అంటూ ఉంటారు. సో అంటూ ఉంటారు కాదు, జగన్మాతను దర్శించుకోవడానికి కాకి అనే కాకి వచ్చి దర్శనం చేసుకుంది. ఇది ఎంత చాలామంది కూడా ఈ నాస్తికులు కొట్టిపడేస్తారు. సో గుడి చుట్టూ ప్రదక్షిణ చేయంగానే కాకి దేవుడి కోసం వచ్చిందంటారు. మరి ప్రదక్షిణ చేయడానికి అన్ని ప్లేసులు ఉన్నాయి కానీ అన్ని ప్లేసులు తిరగచ్చు. మరి ఈ గుడి చుట్టూ ఎందుకు తిరిగింది అనేది ఆ నాస్తికులకే వదిలేస్తున్నాను. ముఖ్యంగా చెప్తున్నాను, హిందూ ధర్మాన్ని ఎవరైతే లేదు అని చెప్పేసి కొట్టిపడేస్తున్నారో అలాంటి వాళ్ళ కోసమే ఈ చిన్న వీడియో మనం క్రియేట్ చేసింది కాదు, ఇది సీసీ కెమెరాలో దొరికింది. సో ఈ సీసీ కెమెరాలో అమ్మవారి దేవస్థానం కొవ్వూరు అని ఉంటుంది. మీరు రాజమండ్రి కావాలంటే చూసుకోండి మీరు. ఇది live video. So thank you very much guys, bye. Hindu ధర్మం.